శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణ గురుచరణ సన్నిధి అనే గ్రంథంలోని అంశాలను మనము చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా చెడు మంచి అనేటువంటి అధ్యాయంలోకి మనము ప్రవేశిస్తూ ఉన్నాము. పున్నయ్య శాస్త్రి గారు చెబుతూ ఉన్నారు, ఒకసారి మాస్టర్ గారు మాకు రెండు ఘట్టములు తెలిపిరి. చెడు అలవాట్లు కలవారిని మంచి వైపు తప్పక మరల్చవచ్చును అనుటకు మొదటిది ఉదాహరణ. మంచి అలవాటు కలవారిని నిరోధింప యత్నించుట విఫలమగును అనుటకు రెండవది ఉదాహరణ. భగవానుడు అమిత దయామయుడు. చెడ్డ అలవాట్లు కలవాడు కూడా బాగుపడు అవకాశములు కల్పించుచుండును. ఉదయమున కాఫీ ఇన్ని గంటలకు త్రాగునలవాటు కలవానిని ఒక గదిలో పడవేసి బయట తాళము వేసి కాఫీ అందకుండా చేసినచో అతడు రెండు రోజులు విలవిల్లాడును. పాలు ఇచ్చినచో నిరాకరించును. కానీ క్రమముగా ఏదియో ఒకటి పోని పాలే ఇయ్యండని వేడును. డిటెక్టివ్ నవలలు చదువువానికి అవి అందకుండా చేసినచో మొదట గిలగిలా కొట్టుకొనును. క్రమముగా ఏదియో పుస్తకం నీయుడని వేడును. అప్పుడు గీతయో రామాయణమో ఇచ్చినచో తప్పక చదువునారంభించును. కాఫీ అలవాటును గూర్చి శ్రీవారు చమత్కారముగా చెప్పెడివారు. ఇది రుచికరము కాదు, విషద్రవ్యము. కాఫీ త్రాగు అలవాటు లేని వారికి క్రొత్తగా దీనినిచ్చినచో అతడు కొంచెము రుచి చూచి అసహ్యముతో పారవేయును. మూడు నాలుగు రోజులు బలవంతముగా ఇచ్చినచో ఆ తర్వాతి నుండి అతడే నాకు కాఫీ ఇయ్యండి అని విన్నవించుకును. అభ్యాస బలము అట్టిది. అయినను పై ప్రక్రియ వలన ఈ చెడు అలవాటును మాన్పించవచ్చును. అయితే మంచి అలవాటును మాన్పించలేము. మాస్టర్ గారికి తెలిసిన ఒక చిల్లర కొట్టు వ్యాపారస్తుడు గుంటూరులో కలడు. ఈయన ప్రతి శనివారము సాయంకాలము రైలెక్కి ఆదివారము ఉదయమునకు తిరుపతి చేరుకొనడివాడు. స్వామివారి దివ్య సుందర మంగళ విగ్రహమును తనివితీరా దర్శించి పులకిత గాత్రుడై మరలా ఆ సాయంకాలము బయలుదేరి సోమవారం ఉదయమునకు గుంటూరు చేరుకొనడివాడు. కొన్ని ఏండ్లు ఇట్లు గడిచెను.
ఈయనకు వార్ధక్యము వచ్చినది. కుమారులు వ్యాపారము చేయసాగిరి. ఈయనను విశ్రాంతి గైకొనుడనిరి. రెండు మూడు ఏండ్లు తిరుపతి వెళ్ళుటకు పైకమిచ్చిరి. ఇక ఆపై ఈయ నిరాకరించిరి. చాలా సంవత్సరములు స్వామిని చూచిత్రి గదా, చాలు, ఇక డబ్బు వృధా చేయము, మేము ఒప్పుకొనము అని ఘంటాపథముగా పలికిరి. ఈయన ఎంతగా బ్రతిమిలాడినను నిరుపయోగమైనది. ఆయన మిన్నకుండెను. ఇక భౌతికముగా తిరుపతి వెళ్ళి స్వామిని దర్శించుట పడలేదు. అయినను ఏమి, ఆ సమయము కాగానే ఇన్ని గంటలకు రైలెక్కెదను గదా, ఇన్ని గంటలకు తిరుపతిలో దిగెదను కదా, ఆహా, ఈ సమయమున స్వామి మనోహర రూపమును దర్శింతును కదా అని ఇట్లు మాటికి చింతింపసాగెను. ఈయన మానసికముగా తిరుపతి యాత్ర చేసి స్వామిని దర్శించుట జీవితాంతము సాగినది. మంచి అలవాటు మరల్చుట అసాధ్యము. ఇట్లు దయామయుడగు దేవుడే ఇట్లు కల్పించి జీవులను కాపాడుచున్నాడు. చెడు నుండి మంచికి ప్రయాణము చేయుచున్నాడని శ్రీవారు సెలవిచ్చిరి. ఇంతటితో ఈ మంచి చెడు అనేటువంటిది అధ్యాయం పూర్తయిందండి. అటుపైన శత్రువులెవరు అనేటువంటి అధ్యాయం అండి. ఇది కూడా చాలా ముఖ్యమైనటువంటి అధ్యాయము. పున్నయ్య శాస్త్రి గారు చెప్తూ ఉన్నారు. పంతొమ్మిది వందల అరవై ఒకటి అక్టోబరులో కాబోలు ఒకరోజు సాయంకాలము మూడు గంటల ప్రాంతమున మాస్టర్ గారు నన్ను పిలిచి ఆకస్మికముగా ఇట్లు అడిగిరి, నీకు శత్రువులెవరైనా ఉన్నారా? <laughs> నేను ఆశ్చర్యముతో ఇట్లంటిని, నాకు శత్రువులు ఎవరుందురు, ఎవరునూ లేరు. మాస్టర్ గారంతటా మరలా ఇట్లు అడిగిరి, శత్రువులనగా విరోధులనియే కాదు, నీకు ఎవరి మీది అయినా కోపమున్నదా? నేను వారికిట్లు బదులొసగి తిని, నాకెవ్వరి మీద కోపం లేదండి. మరలా వారు నవ్వుచూ ఇట్లనిరి, పోని నీ మనస్సులో ఎవరి మీదైనను దురభిప్రాయము అనగా ఫలాని వారు ఇట్టివారని అభిప్రాయమున్నచో చెప్పుము. నేను కొంచెము ఆలోచించుకుని వరుసగా కొన్ని పేర్లు చెప్పి తిని. ముఖ్యముగా వారు స్త్రీలు, మా బంధువులే. మా తండ్రిగారు చిన్నప్పుడే మరణించుట వలన మేము పేదరికంలో పడితిమి. ఆ స్థితిలో కొందరు బంధువుల స్త్రీలు నన్ను లేనివాడని చిన్న చూపుతో అవమానించుట జరిగినది. వారిపై నాకు దురభిప్రాయము కలదు. అంతేకాని వారిపై జుగుప్స కాని కినుక గాని లేవు.
వారిని తల్లిని వలె గౌరవించవలెనను సద్బుద్ధితో మెలగుచుంటిని. అయితే శ్రీవారు నా సద్బుద్ధికి సంతసింపలేదు. దురభిప్రాయములు ఏ కొంచెమైనను ఎవరి మీదనైనను ఉండరాదనిరి. శత్రువులు మనకు బయట లేరు, మన లోపలనే ఉన్నారు. ఇతరులు మనకి శత్రువులను అభిప్రాయములే మన అసలు శత్రువులు. ఇతరులు ఇట్టి వారను అభిప్రాయము కూడా మనకు శత్రువే. ఇది మన అంతర్యామి సాధనకు అవరోధము, మన ప్రశాంతికి అడ్డు. చిన్న దురభిప్రాయమే క్రమముగా కినుకగా జుగుప్సగా రోషముగా పగగా మారును. ఈ మొలక స్థితిలోనే దాని నుండి బయటపడవలనని బోధించిరి. నాకొక విశిష్ట ధ్యానమును ప్రసాదించిరి. నీవు ప్రతిదినము గాయత్రీ జపము తర్వాత నీకు ఎవరెవరి మీద దురభిప్రాయములు గలవో వారెల్లరినీ ఒక్కొక్కరిని కొంతసేపు భగవంతుడిగా ధ్యానించి వారికి శుభము జరుగవలెనని భావింపుము. వారిపై పూర్తిగా దురభిప్రాయములు క్షాళితమగు వరకు ఇట్టి ధ్యానమును కొనసాగింపుము అని ఉపదేశించిరి. సుమారు ఒక సంవత్సరము నేను ఈ ధ్యానమును కొనసాగించితిని. ఆయా వ్యక్తులపై నాకు ఆదరము పెరిగినది. ఇప్పటికి ఎవరిని గూర్చి అయినను చెడు తలంపు మనసులో రేగిన వెంటనే నేను శ్రీవారు బోధించిన ధ్యానమును అనుష్ఠించుట అభ్యాసము చేయుచున్నాను. నా జీవితమున దృక్పథమే ఇక ఉదాత్తమైనది. నా సంస్కారపు లోతులలో శాశ్వత ప్రక్షాళనమునకు శ్రీవారిట్లు నాంది పలికిరి. తదనంతర కాలమున the enemies are inside you, the enemies are not outside you, your own impressions on others that they are enemies are your enemies అను ధ్యానమును టైపు చేయించి కాపీలను మాకు పంచిపెట్టి కొన్నాళ్లు పారాయణము గావించిరి. శత్రువులు బయట లేరు, నీలోనే కలరు. ఫలాని వారు శత్రువులను అభిప్రాయములే శత్రువులు. ఈ ధ్యానము వలన మనలో ఎవరిపైనను ప్రేమ వికాసమునందుట అనుభవమునకు వచ్చుచున్నది.
ఎవరో మనకు కీడి చేసిరని మనము భావించుట కూడా దీనితో అదృశ్యమగును. ఈ ధ్యానము బ్రతికున్నన్ని దినములు సాగవలెను అని అంటూ ఉన్నారండి. కనుక శత్రువులు ఎక్కడో బయట లేరయ్యా, మన లోపలే ఉన్నారు. ఉదాహరణకి మనకెవరైనా శత్రువు అనుకోండి, ఇక్కడ మాస్టర్ చెప్పిన పద్ధతి ఏంటంటే మనము ధ్యానంలో వాళ్ళని కొంతసేపు భగవంతుడిగా ధ్యానించాలట. ఎవరైతే మనకి శత్రువులో లేదా ఎవరైతే మనకు పడరో, ఎవరైతే గిట్టరు, ఇట్లాంటివి అనుకుంటాం కదండి, శత్రువులు పడరు గిట్టరు. పోనీ అంతంత పెద్ద పద పదాలు కాకపోయినా వీళ్ళ ఫలానా వాళ్ళ మీద నాకు కోపం ఉంది, ఫలానా వాళ్ళ అభిప్రాయాలు వేరు, నా అభిప్రాయాలు వేరు, అలా ఎవరినైతే అనుకుంటామో మనము మనం ధ్యానంలో వాళ్ళని భగవంతుడిగా ధ్యానించాలటండి రోజు. తర్వాత వాళ్ళకి శుభం కలగాలి అని మనం భావింపాలట. వాళ్ళని భగవంతుడిగా ధ్యానించాలి, వాళ్ళకి శుభం కలగాలి అని కోరాలి మనం రోజు ధ్యానంలో. అప్పుడు నీలో మార్పు వస్తుంది అని అంటూ ఉన్నారండి. కనుక ఎక్కడో బయట లేరయ్యా శత్రువులు, నీ లోపలే ఉన్నారు. శత్రువులు నీలోనే కలరు. ఫలానా వారి శత్రువులు అను అభిప్రాయములే శత్రువులటండి. కనుక శత్రువులెవరు అనేటువంటి ఈ అధ్యాయంలో మనకి చక్కటి విషయాన్ని అందించారండి, సాధనాపరమైనటువంటి విషయము. ఆ తర్వాత రేపు మనము అనుబంధము అనేటువంటి అధ్యాయంలోకి ప్రవేశిస్తాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవ.